ఆర్కే ఎలక్ట్రికల్స్ వారి గ్రాండ్ ఎక్స్చేంజ్ ఆఫర్స్.
ఆర్.కె.ఎలక్ట్రికల్స్ వారి గ్రాండ్ ఎక్స్చేంజ్ ఆఫర్స్ మన ఆత్మకూరు పట్టణంలో.
ఆర్.కె.ఎలక్ట్రికల్స్ వారి గ్రాండ్ ఎక్స్చేంజ్ ఆఫర్ సేల్స్. ప్రియమైన కస్టమర్లకు శుభవార్త. ఇప్పుడు మీ పాత గృహోపకరణాలను వదిలేయాల్సిన అవసరం లేదు. ఆర్కే ఎలక్ట్రికల్స్ మీకోసం ప్రత్యేకమైన ఎక్స్చేంజ్ ఆఫర్ తీసుకువచ్చింది. మీ ఇంట్లో వాడి పాతబడిన మిక్సర్ గ్రైండర్లు, టేబుల్ మరియు స్టాండ్ ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్లు మా షాపు దగ్గరికి తీసుకురండి. వాటిని కొత్త, ఆధునిక మరియు నాణ్యమైన ఉపకరణాలతో మార్పిడి చేసుకోండి. మీ పాత వస్తువులకు అద్భుతమైన ఆఫర్ లభిస్తుంది. కొత్త వస్తువులు కేవలం అప్గ్రేడ్ మాత్రమే కాదు, మీ ఇంటికి స్టైలిష్ లుక్, అధిక సౌలభ్యం మరియు ఎక్కువ కాలం మన్నిక కూడా ఇస్తాయి. ఈ అవకాశాన్ని కోల్పోకండి, త్వరపడండి. ఇప్పుడే మా ఆర్కే ఎలక్ట్రికల్స్ షాప్కి వచ్చి ఉత్తమమైన డీల్స్ పొందండి. పాతవి ఇచ్చి ఆనందంగా తక్కువ ధరలో కొత్తవి మీ ఇంటికి తీసుకెళ్లండి. మీ కలను నెరవేర్చుకోండి.
సెల్ నంబర్స్ ఎనిమిది మూడు సున్నా తొమ్మిది నాలుగు నాలుగు తొమ్మిది ఆరు సున్నా సున్నా మరియు ఏడు మూడు ఎనిమిది రెండు సున్నా రెండు నాలుగు రెండు నాలుగు ఒకటి. ప్రొపరేటర్ ఎంగల్ రజనీకాంత్. మా దగ్గర ఫ్యాన్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు, టేబుల్ ఫ్యాన్లు, స్టాండ్ ఫ్యాన్లు, వివిధ రకాల ఎలక్ట్రికల్ వస్తువులు రిపేర్ చేయబడును. సంప్రదించండి ఆర్కే ఎలక్ట్రికల్స్, ఆత్మకూరు పాత కరెంటు ఆఫీస్ ఎదురుగా.